హాయ్ అక్క, ఏం చేస్తున్నావు?
హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. ఇప్పటి వరకు ఎప్పుడూ రిలీజ్ చేయలేదు కదా. ఏ ఏ వీడియో పెట్టినా చాలామంది అడుగుతున్నారు మీ చెల్లి పెళ్ళి ఎప్పుడు అని చెప్పేసి. ఫైనల్లీ మా చెల్లి పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టేశారండి. రీసెంట్గా ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. సో వీడియోస్ అయితే ఎక్కడ పోస్ట్ చేయలేదు. ఏ పూజ చేసినా తొలి పూజ వినాయకుడిని ప్రార్థిస్తాం కాబట్టి ఈరోజు పెళ్ళికి సంబంధించిన పనులన్నీ చేసుకోవడానికి వినాయకుడి బియ్యం కూడా కట్టేశామండి. చాలా హ్యాపీగా అనిపించింది. అంతే కదండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో తెలుసా? చూపిస్తాను, వచ్చేయండి. ఎప్పటిగా వస్తున్న ఆచారాన్ని మనం కూడా ఫాలో అయిపోదాము. నా పెళ్ళికి కూడా ఇలానే ప్రిపేర్ చేశారు. అందుకే ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ. అంతే కదండి, ఈరోజు రసం కూడా కంపల్సరీ పెట్టుకోవాలంటే రసం కూడా ప్రిపేర్ చేసేసాము. దాంతోపాటు అరటికాయ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. అండ్ వైట్ రైస్. యాక్చువల్లీ ఈరోజు పులిహోర చేద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. అండ్ గడ్డ పెరుగుతో మా ఈరోజు లంచ్ స్పెషల్ అయితే చాలా చక్కగా కమ్మటి విందు భోజనం అని చెప్పొచ్చు. మీరు ఈ దివాళీకి ఎక్కడ షాపింగ్ చేశారు, దివాళీకి ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే కదండి, ఈ కార్తీక మాసంలో నేనైతే గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ నుంచి ఫైవ్ మెంబర్స్ని, యూట్యూబ్ నుంచి ఫైవ్ మెంబర్స్ని అయితే తీసుకుంటున్నాను. ఈసారి ఖచ్చితంగా అయితే నేను నేమ్స్ అనౌన్స్ చేసేస్తున్నాను. అది కూడా కార్తీక పౌర్ణమి వెళ్ళిన తర్వాత అనౌన్స్ చేస్తాను. గిఫ్ట్స్ కూడా మీతో షేర్ చేస్తాను. సో ప్లీజ్ నా వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేసి కమెంట్ చేసేయండి. Thank you all, bye bye.